నరేంద్ర మోదీ గారు తన నివాసంలో నిన్న కొంతమంది ఎంపీలకి విందు ఏర్పాటు చేశారు. ఆ విందులో గంటన్నర సేపు వారితో మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఎవరంటే మన తెలుగుదేశానికి చెందినటువంటి లావు కృష్ణదేవరాయలు, బీజేపీ ఎంపీ, అలాగే దేవగౌడ, మాజీ ప్రధాని దేవగౌడ గారు, వీళ్ళతో పాటు శివసేన ఎంపీలు, మరి కొంతమంది ఎంపీలు అయితే ఉన్నారు ఎన్డీఏలో ఉన్నటువంటి వారు. వీళ్ళకి విందిస్తూ గంటన్నర సేపు వాళ్ళతో గడపడం జరిగింది. వాళ్ళు కొన్ని సరదాగా ప్రశ్నలు వేశారు. మీరు ఎలా అసలు మీలో కోపం చూడట్లేదు, పైగా ఎప్పుడు చూసినా పని పని అనుకునే ఉంటారు, మరి నిద్ర ఎప్పుడు పోతారు అని అడిగినటువంటి ప్రశ్నలకు ఆయన ఏం చెప్పారంటే, అసలు నా అసలు రూపం ఏంటంటే నేను కేవలం 3.5 అంటే 3.5 గంటలే నిద్రపోతాను. కానీ అందరూ అనుకున్నట్లుగా అది చాలా గాఢ నిద్రలో ఉంటుంది. చాలామంది గాఢ నిద్ర పోకపోవడం వల్ల 3.5-4 గంటలు సరిపోవు. కానీ నేను గాఢంగా నిద్రపోతాను. ఆ నిద్ర అందువల్ల నాకు నిద్ర లోటు అనిపించదు. ఇక నా కోపం పెద్దగా ఎందుకు రాదు అంటే, నేను ఎవరి మీదైనా, అధికారుల మీద ఎవరి మీదైనా నాకు కోపం వస్తే అతను ఏం తప్పు చేశాడు, ఆ కోపానికి గల కారణాలు ఏంటి అనేది ఒక పేపర్ మీద రాసుకుని దాన్ని పదే పదే చదివి ఆ పేపర్ మీద కోపం చూపించి ఆ పేపర్ని పక్కన పడేస్తాను, చింపేస్తాను. దానివల్ల ఆ అధికారి మీద కోపం కూడా పోతుంది. అలాగే ఎవరైనా ఎటువంటి ప్రమాదాలు జరిగినా సరే భద్రతా కారణాల వల్ల నన్ను అక్కడికి వెళ్ళనివ్వకపోతే నేను భరించలేను. అక్కడ ప్రజలతో మమేకం అవ్వాలి, అక్కడ జరిగినటువంటి విషయాలు తెలుసుకోవాలి, దానికి సంబంధించి వెంటనే పరిష్కార మార్గం కూడా చూపాలి. అందుకే నేను ఆ ప్రదేశానికి వెళ్ళడానికి ఇష్టపడతాను. అక్కడ ప్రజలతో మమేకమైతేనే అసలైనటువంటి సమస్యలు నాకు తెలుస్తాయి తప్ప అధికారులు ఏదో చెబితే అది నాకు పెద్దగా రుచించదన్న విధంగా నరేంద్ర మోదీ గారు అయితే చెప్పారు.